ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గుంటూరు జిల్లా తెనాలిలో 1945 జూలై 25వ తేదీన జన్మించిన సరస్వతీదేవి సినిమా పరిశ్రమలో అరంగేట్రం చేసి తన పేరును శారదగా మార్చుకున్నారు. శారద తన చిన్న వయసులోనే చెన్నైలో నివసిస్తున్న తన అమ్మమ్మ గారి ఇంటికి వెళ్ళి అక్కడే పెరిగి పెద్దయ్యారు. తల్లి కోరిక మేరకు 6 ఏళ్ల వయసులోనే శారద డ్యాన్స్ నేర్చుకున్నారు. ఆమె పెరిగి పెద్దయిన తర్వాత మళ్ళీ తన తల్లిగారే తనని హీరోయిన్గా చూడాలని బాగా తపన పడ్డారు. దాంతో తల్లి కోరిక మేరకు ఆమె సినిమా పరిశ్రమలో అరంగేట్రం చేసి తెలుగు, తమిళ, కన్నడ, హిందీ, మలయాళ భాషా చిత్రాల్లో నటించి స్టార్ హీరోయిన్గా ఎదిగి ఎంతో పేరు ప్రఖ్యాతలు సంపాదించారు. ఊర్వశి అనే అవార్డు లభించడంతో ఆమెను ఊర్వశి శారదగా అని సినీ అభిమానులు అభిమానిస్తుంటారు. శారద పెళ్లి చేసుకున్న తర్వాత అన్ని విషాదకరమైన సంఘటనలే చోటు చేసుకున్నాయి. ఆమె స్టార్ హీరోయిన్గా కొనసాగుతున్న సమయంలో కొరడా సింహాచలంపై మనసు పారేసుకున్నారు. అప్పటికే చలం ఎన్నో సినిమాల్లో నటించి మంచి యాక్టర్గా స్థిరపడ్డారు. అయితే వీళ్ళిద్దరూ కలిసి కొన్ని సినిమాల్లో నటించడం కారణంగా వారి మధ్య స్నేహం, ప్రేమ పుట్టుకొచ్చాయి. ఆ తర్వాత ఆమె చలంని పెళ్లి చేసుకున్నారు. ఇక అప్పటి నుంచి ఆమె జీవితం ముళ్లబాటలా మారిపోయింది. పైకి అమాయకపు చక్రవర్తిలా కనిపించే చలం శారదని మానసికంగా, శారీరకంగా బాగా హింసించేవాడట. సినిమాలలో హీరో పాత్రల్లో నటించే అతను నిజ జీవితంలో అతిపెద్ద విలన్గా మారి తన భార్య శారదకు నరకం చూపించేవాడట. ముఖ్యంగా శారదని బాగా అనుమానిస్తూ ఆమెను మానసికంగా హింసించేవాడట. భర్త ప్రతిరోజు అనుమానిస్తుండడంతో ఆమె ఆ బాధను తాళలేక తీవ్ర మానసిక క్షోభకు గురయ్యారట. స్టార్ హీరోయిన్ కాబట్టి తరచూ సినిమా షూటింగ్లకు వెళ్లేవారు. అయితే షూటింగ్కి వెళ్ళిన ప్రతిసారి ఆమెను అనుమానిస్తూ ఉండేవాడు చలం. సినిమా సెట్స్కి వెళ్లి శారదను కొట్టిన సందర్భాలు కోకొల్లలుగా ఉన్నాయట. 1971వ సంవత్సరంలో విడుదలైన జీవిత చక్రం సినిమాలో ఎన్టీఆర్, శారద, వాణిశ్రీ ప్రధాన పాత్రల్లో నటించారన్న సంగతి తెలిసిందే. అయితే ఈ సినిమా షూటింగ్ టైంలో శారద మేకప్ రూమ్లోకి పూటుగా మద్యం తాగి వచ్చిన చలం శారదపై చేయి చేసుకున్నాడు. అయితే ఈ విషయం కాస్త ఎన్టీ రామారావుకి తెలియడంతో ఆయన వెంటనే శారద వద్దకు వచ్చి ఆమెను ఓదార్చి ఆపై ఏం చలం, ఆడవారిని చూసుకునే విధానం ఇదేనా అని ఆవేశంగా గద్దాయిస్తూ చెంపచెళ్ళుమనిపించారట. కొన్నేళ్లు గడిచిన తర్వాత తన భర్త అనుమానం విపరీత రూపం దాల్చడంతో ఇక చేసేదేమీ లేక అతనికి విడాకులు ఇచ్చేసింది శారద. ఆ తర్వాత శారద మళ్ళీ పెళ్లి చేసుకోలేదు. గుర్తింపు పొందిన శారద తన వ్యక్తిగత జీవితంలో మాత్రం తప్పటడుగులు వేశారు. తాను నటిగా రాణిస్తున్న సమయంలో చలంతో ప్రేమలో పడ్డారు. అప్పటికే చలంకి పెళ్ళై ముగ్గురు పిల్లలు ఉన్నారు. అతని భార్య అగ్ని ప్రమాదంలో మరణించింది. శారద చలంని ప్రేమించింది. తన పెళ్లిళ్ల గురించి శారద ఇంటర్వ్యూలో ఓపెన్ అయ్యారు. ప్రేమించుకునే సమయంలో చలం నన్ను బాగా చూసుకునేవాడు. ప్రేమ గుడ్డిది కాబట్టి నాకు అప్పుడు ఏమీ అర్థం కాలేదు. నా వయసు కూడా 22 ఏళ్ళు.
1970లో శారదని చలం వివాహం చేసుకున్నారు. పెళ్లైన మూడో రోజు నుంచే చలం అసలు రంగు బయటపడిందట. డబ్బు కోసమే అతడు శారదని పెళ్లి చేసుకున్నాడు అని అర్థమైంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.